కాకినాడ SiddharthaHospital అధినేత ముత్త ఆదిత్య కృష్ణ అధ్యక్షతన ఉచిత వైద్య పరీక్షలు అత్యంత ఘనంగా నిర్వహించారు. పిఠాపురం పట్టణంలో శ్రీ విజయ ఆర్థో మరియు super speciality clinic Shri Sanvitha scanning centre Gundu Gangadhar ఆధ్వర్యంలో మెగా ఉచిత MedicalCamp నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకినాడ SiddharthaHospital అధినేత ముత్త ఆదిత్య కృష్ణ మాట్లాడుతూ మోకాళ్ల నొప్పులు పై సరైన అవగాహన కలిగి ఉండాలని, ముందు నుండే వాటిని తగ్గించుకునే విధంగా ఆహార అలవాట్లు, శరీర వ్యాయామం తప్పనిసరిగా పాటించాల్సిన పద్ధతుల కోసం వివరించారు.
మాది గొల్లప్రోలండి.
హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఈ మధ్య అప్పుడప్పుడు నడవకూడదు.
నమస్తే అండి, నేను doctor Gundu Gangadhar, Vijaya Orthocare and super speciality clinic and Shri Shanvitha scan centre, RTC complex దగ్గర పిఠాపురం. ఈరోజు మనం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చాలా అనుభవం గల డాక్టర్ ముత్తా ఆదిత్య కృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ మెగా మోకాళ్ళ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈ క్యాంపులో సుమారుగా 300 మంది వరకు చూడడం జరిగింది. అంతేకాకుండా ఉచిత కన్సల్టేషన్, ఉచిత మందులు, అలాగే అవసరమైన వాళ్ళకు కూడా ఎక్స్రే తీయడం జరిగిందండి. అంతేకాకుండా ప్రతి పేషెంట్కి మోకాళ్ళ నొప్పుల గురించి, నివారణ గురించి అవగాహన, ఎడ్యుకేట్ చేయడం జరిగిందండి ప్రతి ఒక్కరికి. అంతేకాకుండా జనాల్లో కూడా కొద్దిగా అపోహ ఉందండి, మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ తర్వాత ఇంకా నడవలేరు అనే ఆలోచన ఉందండి. కానీ అది నిజం కాదండి. ఎందుకంటే మనం మోకాళ్ళ ఆపరేషన్ చేసేటప్పుడు రెండు గమనించాలి. ఒకటి డాక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్, రెండు టెక్నాలజీ. ఎక్స్పీరియన్స్ పరంగా చూసుకుంటే కనుక సుమారు డాక్టర్ గారు 5,000 మోకాళ్ళ మార్పిడి కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ మనం సుమారు 100 వరకు చేయడం జరిగిందండి. అంతేకాకుండా రీసెంట్గా మనం యూనికాండైలర్ నీ రీప్లేస్మెంట్ అంటాం. మనం మోకాళ్ళు కనుక గమనిస్తే కనుక రెండు కాండైల్స్ ఉంటాయండి, medial condyle and lateral condyle. Only 90% వరకు చాలామంది వరకు మీడియల్ కాండైల్ అనేది అరుగుదల ఉంటుంది. దాన్ని ఓన్లీ ఆ మోచెప్పని మార్చడాన్నే యూనికాండైలర్ ఆర్థోప్లాస్టీ అంటాం. అది రీసెంట్గా కూడా మనం సిద్ధార్థ హాస్పిటల్లో తీసుకురావడం జరిగిందండి. ఇలా అంతేకాకుండా ఈ మీరు గమనిస్తే కనుక ఇలాంటి ఆపరేషన్ చేయించుకోవాలంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు కాస్మోపాలిటన్ సిటీస్, మెట్రోపాలిటన్ సిటీస్, హైదరాబాద్ గట్రా వెళ్ళాల్సి వస్తుంది. అదే అనుగుణంగా మనం ఇక్కడ ఎక్విప్మెంటు, ఆ రోబోటిక్స్ ప్రతిదీ తీసుకురావడం జరిగిందండి. ఇవన్నీ మనకి అందుబాటులో తీసుకొచ్చిన ముత్తా ఆదిత్యకృష్ణ గారికి స్పెషల్ thanks అండి. అంతేకాకుండా ప్రజలందరూ మా సేవలన్నీ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఇచ్చేసిన మా కొలీగ్ డాక్టర్స్కు, అలాగే ప్రజాప్రతినిధులకు, అలాగే ఈ క్యాంప్ని ఎంత సక్సెస్ చేసిన ప్రజలందరికీ, అలాగే.